Hi, hello, welcome back to Priyanka and cutie vlogs. ఈ రోజు అయితే gudlavalleru engineering కాలేజ్లో హిడెన్ కెమెరాస్ ఉన్నాయని చెప్పి ఒక ఇష్యూ అయితే నడుస్తుంది కదా, దాని గురించి నేనైతే గూగుల్లో ఒక ఆర్టికల్ చూసాను అనమాట. ఆ యొక్క ఆర్టికల్ నిజమా కాదా అనేది ఒకసారి సెర్చ్ చేశాను, కానీ నిజమే అనిపించింది నాకు. అవునా కాదా అనేది మీరు ఒకసారి ఆ యొక్క స్టోరీ విన్న తర్వాత నాకు చెప్పండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పటి వరకు అయితే ఎటువంటి హిడెన్ కెమెరా ఉంది, దానివల్ల కొంతమంది వీడియోస్ అనేవి ఒక 300 వీడియోస్ వరకు తీశారు అని చెప్పి చెప్పారు, కానీ ఒక్క వీడియో కూడా బయటకు అయితే రాలేదు. ఇదంతా నిజమా లేకపోతే ఎవరైనా ఫేక్గా క్రియేట్ చేసి చెప్తున్నారా అనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. కానీ దీని గురించి ఒక స్టోరీ అయితే మాత్రం ఇప్పుడు గూగుల్లో అయితే హల్చల్ చేస్తుంది అనమాట. అదైతే నేను చూశాను. ఆ యొక్క స్టోరీ ఏంటి అనేది మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఒకసారి ఆ స్టోరీ నేను మీతో షేర్ చేస్తాను. అంటే అందులో చెప్పే నేమ్స్ కాలేజ్లో ఉన్న నేమ్స్ కాదు, నా ఓన్గా చెప్తున్నాను అనమాట నేమ్స్ అనేవి నేను. సో ఒకసారి ఆ స్టోరీ చూడండి. ఈ స్టోరీ నిజమా కాదా అనేది అయితే మీరు నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరు. అయితే ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు ఈ ప్రచారం అంతా ఏంటి, అసలు ఈ కథ ఏంటి అనేది అయితే తెలుసుకుందాం ముందుగా. సో దీనికోసం అని చెప్పి ఇది ఫస్ట్ ఈ gudlavalleru engineering college అనేది కృష్ణా జిల్లాలో ఉంది. అయితే ఈ యొక్క కథ ఏంటి అంటే ఒక సిల్లీ రీజన్స్ అని అర్థమవుతుంది అనమాట నేను చదివిన ఆర్టికల్ ప్రకారం అయితే. సో ఈ యొక్క స్టోరీ నేనైతే చెప్తాను ఒకసారి. ఈ స్టోరీలో ఒక 5 మెంబర్స్ ఉన్నారనమాట. వాళ్ళే ఈ యొక్క హిడెన్ కెమెరాస్ గురించి బాగా పాపులేట్ చేశారు. అయితే ఈ స్టోరీ ఏంటంటే కృష్ణ అండ్ లిల్లీ అని ఒక ఇద్దరు ఉండేవారంట. వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నారు. వాళ్ళు వచ్చేసి కొంచెం వీడియో కాల్స్ అవి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే వీడియో కాల్స్ మాట్లాడుకుంటున్న టైంలో కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే తీసుకున్నారట. అయితే ఈ విషయం కృష్ణ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతనికి భాను అనే అతనికి తెలిసింది. వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ కావడంతో కృష్ణ యొక్క లవ్ విషయం అనేది భానుకి తెలిసింది. ప్లస్ భాను వాళ్ళ ఇంటికి కృష్ణ, కృష్ణ వాళ్ళ ఇంటికి భాను వెళ్తూ ఉంటారట. సో అక్కడ భాను చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క చెల్లెలు మంజు అనే అమ్మాయి కృష్ణకి పరిచయం అయిందట. ఆమెతో కూడా లవ్ అఫైర్ అనేది నడిపించాడట. అలాగే లిల్లీతో ఎలా అయితే వీడియో కాల్స్ మాట్లాడేవాడు, తనతో కూడా వీడియో కాల్స్ మాట్లాడి వీడియో కాల్ మాట్లాడిన స్క్రీన్ షాట్స్ అనేవి కూడా కృష్ణ అనే అతను తీసుకునేవాడు. సో కృష్ణ అండ్ మంజు మధ్య కూడా ఈ విధంగానే లవ్ అఫైర్ అనేది కంటిన్యూ అయిందంట. సో దానివల్ల భాను కృష్ణ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయం భానుకి తెలిసి వాళ్ళ చెల్లెల్ని కూడా లవ్ చేస్తున్నాడు అని తెలిసి వాళ్ళిద్దరి మధ్య కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మధ్య. సో దాని విషయంలో మాట మాట పెరిగి లిల్లీతో ఉన్న స్క్రీన్ షాట్ ఉన్నాయి కదా అవి బయట పెడతా అని భాను కృష్ణని అయితే బెదిరించాడట. దీంతో కృష్ణ ఏం చెప్పాడంటే, నీ చెల్లెలు వీడియో కాల్ రికార్డ్సింగ్ కూడా నా దగ్గర ఉన్నాయి, అవి నేను బయట పెడతా అనడంతో కొంచెం ఆ యొక్క ఇష్యూ అనేది కొంచెం బాగా పాపులర్ అయింది. అయితే ఆ విషయం మీద సీనియర్ ఎవరైతే ఉందో ఆ యొక్క సీనియర్ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క విషయం అనేది చెప్పారట. అయితే వన్ సైడ్ ఎవరు జస్సు అనే అతను ఒక అతను ఉన్నాడట ఆ అమ్మాయికి. సో తను కోపంతో హిడెన్ కెమెరాలు ఉన్నాయంటూ ఈ కాలేజ్లో ప్రచారం అయితే చేశారు. ఆ యొక్క ప్రచారం వల్ల ఇదంతా కూడా గోల గోల అయితే అయింది అని చెప్పి చెప్పారనమాట. సో ఇదనమాట స్టోరీ అనేది. అయితే ఇదైతే ఈ ఐదుగురు మధ్య జరిగిన స్టోరీని ఈ విధంగా హిడెన్ కెమెరాస్ ఉన్నాయని చెప్పి చెప్పారు అని చెప్పి అయితే ఒక ఆర్టికల్ అనేది రిలీజ్ చేశారు మనకి గూగుల్లో. అయితే దీని మీద అయితే కృష్ణా జిల్లా ఇంజనీరింగ్ కాలేజ్ ఈ యొక్క దాని మీద కేసు అయితే నమోదైపోయింది. ఎస్పీ గంగాధర్ గారు కూడా ఏం చెప్పారంటే ఎటువంటి కెమెరాస్ అనేవి ఐడెంటిఫై చేయలేదని చెప్పారు. కానీ ఇందులో ఎంత నిజం ఉంది, లేకుంటే ఇదంతా ఫేకా లేకపోతే నిజమా అనేది అయితే ఇంకా బయటకైతే రాలేదు. ఎటువంటి వీడియోస్ కూడా ఇంకా రాలేదు. ఏ అమ్మాయి అయినా కానీ ఇప్పుడు not only హాస్టల్స్లో మాత్రమే కాదు, హోటల్స్లో కానీ లేకపోతే మనం వెళ్ళిన షాపింగ్ మాల్స్లో కానీ చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలన్నమాట. హిడెన్ కెమెరాస్ ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేసుకొని మాత్రమే మీరు డ్రెస్ అనేది చేంజ్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇది నా ఒపీనియన్ చెప్తున్నాను. సో ఈ స్టోరీ అనేది నిజమంటారా కదంటారా, లేకుంటే ఇదంతా రూమరేనా, లేకపోతే నిజంగానే హిడెన్ కెమెరాస్ ఉన్నాయా అనేది అయితే ఇంకా రిలీజ్ అయితే కాలేదు. కానీ మీకు తెలుసా లేదా అనేది అయితే నాకు కమెంట్లో చెప్పండి. కానీ అమ్మాయిలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది నా యొక్క సజెషన్ మాత్రమే. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.